M H three seventy విమానం ప్రయాణం యొక్క అతిపెద్ద రహస్యం. హలో ఏవియేషన్ ప్రియులారా, ఈ రోజున మనం Malaysia airlines flight three seventy అదృశ్యం గురించి మాట్లాడతాం. ఇది చరిత్రలో అతిపెద్దది. మార్చి రెండు వేల పద్నాలుగులో Malaysia airlines flight three seventy Boeing triple seven two hundred E R nine M dash M R O రిజిస్ట్రేషన్తో ఉంది. కౌలాలంపూర్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బీజింగ్కు బయలుదేరింది. దానిలో రెండు వందల ఇరవై ఏడు మంది ప్రయాణికులు మరియు పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. అందరూ తమ ప్రయాణం కోసం ఉత్సాహంగా ఉన్నారు. అయితే టేకాఫ్ అయిన ముప్పై ఎనిమిది నిమిషాల తర్వాత సిబ్బంది దక్షిణ చైనా సముద్రం మీదుగా ఎగురుతున్నప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో మాట్లాడవలసి వచ్చింది. కొద్దిసేపటి తర్వాత విమానం ఏటీసీ యొక్క ద్వితీయ నిఘా రాడార్ స్క్రీన్ నుండి అదృశ్యమైంది. కానీ రహస్యం మరింత లోతుగా మారింది. మలేషియా సైనిక ప్రాథమిక రాడార్ గంట పాటు విమానాన్ని ట్రాక్ చేసింది. ఇది నాటకీయ రూపంలో పశ్చిమ దిశగా వచ్చి మలయ్ ప్రద్వీప్ మరియు అండమాన్ సముద్రానికి వ్యాపించిందని తెలిసింది. అప్పుడు పెనాంగ్ ద్వీపానికి వాయువ్యంగా రెండు వందల నాటికల్ మైళ్ళ దూరంలో విమానం రాడార్ నుండి పూర్తిగా అదృశ్యమైంది. ఎంహెచ్ త్రీ సెవెంటీ అదృశ్యం త్రిబుల్ సెవెన్ నుండి బోయింగ్ యొక్క అత్యంత ఘోరమైన ప్రమాదం. మరికొన్ని నెలల తర్వాత Malaysia airlines flight seventeen Ukraine మీదుగా వెళ్తుండగా కూలిపోవడంతో ఈ విషా ఇంకొక విషాదం సంభవించింది. ఎంహెచ్ త్రీ సెవెంటీ అత్యంత ఖరీదైన విమానంగా గుర్తించబడింది. తొలుత దక్షిణ చైనా సముద్రం, అండమాన్ సముద్రంపై దృష్టి సారించారు. కానీ ఇన్మర్సాట్ ఉపగ్రహంతో ఎయిర్ క్రాఫ్ట్ యొక్క ఆటోమేటిక్ కమ్యూనికేషన్ల యొక్క కొత్త విశ్లేషణ ప్రకారం హిందూ మహాసముద్రం మీదుగా దక్షిణాన విస్తృతంగా శోధించినప్పటికీ లక్షా ఇరవై వేల చదరపు కిలోమీటర్ల వరకు పడిపోయిన ప్రధాన శిథిలాలు కనుగొనబడలేదు. అయితే రెండు వేల పదిహేను రెండు వేల పదహారు పశ్చిమ హిందూ మహాసముద్రంలో ఎన్ని శిథిలాలు కొట్టుకుపోయాయి మరియు ఎంహెచ్ త్రీ సెవెంటీ నుండి ఎన్ని గుర్తించబడ్డాయి? సరైన సమయంలో సమాచారం లేకపోవడంతో చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. మూడు సంవత్సరాల శోధన తర్వాత అధికారులు జనవరి రెండు వేల పదిహేడులో తమ ప్రయత్నాలు నిలిపివేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రైవేట్ కాంట్రాక్టర్ ఓషన్ ఇన్ఫినిటీ చేసిన రెండో ఆవిష్కరణ కూడా నాలుగు నెలల తర్వాత ఎవరికీ తెలియకుండానే ముగిసింది. ఎంహెచ్ త్రీ సెవెంటీకి ఏమైంది? యాంత్రిక వైఫల్యం నుండి హైజాకింగ్ వరకు అనేక సిద్ధాంతాలు ఉన్నాయి, కానీ ఎటువంటి రుజువులు లేకుండా ఇది ఒక పజిల్గా మా ఉండిపోయింది. ఈ విషాదం ఏవియేషన్ ట్రాకింగ్ టెక్నాలజీ మరియు కాక్పిట్ భద్రత గురించి తీవ్రమైన ఆందోళన లేవనెత్తింది. అయితే ఎంహెచ్ త్రీ సెవెంటీ కోసం అన్వేషణ ముగిసింది, అయితే సమాధానాల కోసం అన్వేషణ కొనసాగుతుంది. ఇది మన మహాసముద్రాల విశాలతను మరియు కొన్ని సమయాల్లో మనకు ఎంత తక్కువ తెలుసు అనే దానికి గొప్ప రిమైండరు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీరు మరిన్ని విమానాల న్యూస్ని పొందగలుగుతారు.